ఏడాదంతా మోసపూరితమైన అబద్ధాలతో చంద్రబాబు నాయుడు పరిపాలించాడు జగన్ అంటున్నారు.
జగన్కి ఏమైనా కళ్ళు లేవా? కళ్ళు లేకుండా చూడలేనాడు కపోతే ఏమన్నా పరిపాలన చేస్తున్నాడే జగన్మోహన్ రెడ్డి? కొంచెమన్నా చూస్తున్నాడా? ఎంతసేపు ఉన్నా తాడేపల్లి కొంపలో చూసుకొని బెంగళూరు ప్యాలెస్లో పండుకొని జగన్మోహన్ రెడ్డికి కళ్ళు లేని కబోది. ఇంత బాగా రాష్ట్రంలో సంక్షేమము అభివృద్ధి పరుగులు పెట్టిస్తా అంటే చంద్రబాబు నాయుడు జరగలేదని చెప్పేసి ఎట్లా మాట్లాడతాడా? ఏమన్నా ఆయన ఏమన్నా నల్ల అద్దాలు పెట్టుకున్నాడేమో, రేపు మేము వేరే అద్దాలు కొనిస్తాం పెట్టుకొని చూడమను, కనిపిస్తుంది ఆయనకు బాగా.
సూపర్ 6 పథకాల్లో ఇవి కూడా అమలు చేయట్లేదు అన్నారు.
సూపర్ షిప్ పథకాలలో ఫస్ట్ స్టార్టింగే 4000 పింఛన్ ఇచ్చినాడు. తర్వాత మహిళలకు గ్యాస్ కనెక్షన్ అది ఇచ్చాడు. మళ్ళీ తర్వాత తల్లికి వందనం అని చెప్పి మొన్న అందరికీ ఎంతమంది ఉంటే కుటుంబంలో అంతమందికి
తల్లి వందనంలో కూడా విమర్శిస్తున్నారు 2000 లోకేష్ గారు.
అయ్యా జగన్మోహన్ రెడ్డి దాన్ని జగన్మోహన్ రెడ్డి ఆ రోజు కూడా 15,000 అని చెప్పినాడు. ఎట్లా చెప్పింది? జగన్మోహన్ రెడ్డి గారి భార్య ఎలక్షన్ల ముందు అప్పుడు 2019 ఎలక్షన్లో మా జమ్మలమూడిలో వచ్చి మాట్లాడారు, కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి మేము అమ్మఒడి ఇస్తామని చెప్పినారు. వాళ్ళ భార్య స్వయంగా చెప్పింది మా జమ్మలమూడి నియోజకవర్గంలో. తర్వాత ఏమైంది, వాళ్ళు ఒక్కరికి ఇచ్చారు, అంతమందికి లేదు. అప్పుడు కూడా ఎంత 15,000 అని చెప్పి 2,000 ఇట్లా స్కూల్ డెవలప్మెంట్ అని చెప్పి ఇచ్చారు. సేమ్ ఈరోజు కూడా మా చంద్రబాబు నాయుడు ఒక్కరికి కాదు ఎంతమందిని అంతమందికి ఇచ్చినాడు. ఈరోజు స్కూల్ డెవలప్మెంట్ మాత్రమే మేము కూడా ఆ మాట చెప్పినాడు. నారా లోకేష్ గారి జోబులోకి వెళ్తాయని చెప్పేసి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడి ట్వీట్ చేశాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు చేసిన ట్వీట్ 24 గంటలు నిరూపించు, లేకపోతే నేను చట్టపర చర్యలు తీసుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఈ రోజు కూడా వచ్చి మీడియా ముందుకు మాట్లాడలేని పరిస్థితి, దాన్ని నిరూపించలేదు. ఎందుకయ్యా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతావు, నీకు అసలు పరిపాలన చేత కాకుండా నిన్ను 11 గిరిచాడు. నువ్వు ఇప్పటికైనా సరే వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది.
అలా ఏంటి నెక్స్ట్ వచ్చే నెల 2వ తారీఖు అయితే ప్రజల్లోకి ఇటు ఎమ్మెల్యేలు కార్యకర్తలు అందరూ కూడా వెళ్ళాలని సీఎం ఆదేశించారు. ఈ ఏడాది పరిపాలన గురించి ప్రజలు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు?
ప్రజలు బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ ఏడాది పాలనలోనే ఆయన చంద్రబాబు నాయుడు వస్తానే ఒక్కొక్క సంక్షేమ పథకాన్ని చేస్తూనే అభివృద్ధి కూడా చేసుకుంటూ వస్తున్నాడు. డెవలప్మెంట్గా రోడ్లు అయితేనేమి, కరెంట్ అయితేనే, మౌలిక సదుపాయాలు చేసుకుంటా నీకు ఇచ్చేటువంటి హామీలు ఒక్కొక్కటి నేర్చుకుంటూ వస్తున్నాడు. ఇంకా 4 సంవత్సరాలు ఉంది. సంవత్సరం లోపలనే ఇప్పుడు 5-6 సూపర్ 6లో దాదాపు 3 ఇప్పుడే డిఎస్సి ఇచ్చినాడు, అన్నీ చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రజలు బ్రహ్మాండంగా రిసీవ్ చేసుకుంటాడు. మంచి ఆదరణ ఉంది. మాకు అన్ని పథకాల కన్నా బ్రహ్మాండమైంది. మాకు ఆ తల్లికి వందనంలోనే కుటుంబంలో ఎంతమందికి ఎంతమంది ఉన్నారో అంతమందికి ఇచ్చాం. కాబట్టి ఈరోజు తల్లులు పూర్తి సంతోషంగా ఉన్నారు. అన్నా క్యాంటీన్లు కూడా ఆపద్దు జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చే పేదలకు కడుపు నిండా బువ్వ పెడుతుంటే దాన్ని కూడా తీసేసినటువంటి మూర్ఖుడు జగన్మోహన్ రెడ్డి. మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడే నైతిక హక్కు లేదు. కాబట్టి అన్నా క్యాంటీన్లు కూడా ఇప్పుడు మేము కొన్ని ఇచ్చినాము, ప్రతి మండలంలో కూడా ఇస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చెప్పినాడు.
అంటే 2029 మరి రాజారెడ్డి రాజ్యాంగం నడుస్తుందని చెప్పి మాట్లాడుతున్నారు కదా, దీన్ని ఎలా చూస్తారు?
2029లోనా అసలు జగన్మోహన్ రెడ్డి 2029లో సీఎం కావాలని కోరుకోవడమే తప్పు. ఎందుకంటే ఆయన ఆల్మోస్ట్ ఒకసారి సీఎం ఆయన అనుకున్నాడు, నాకు ఒక్క ఛాన్స్ ఇచ్చినారు. తర్వాత నువ్వు ఈ రాష్ట్రానికి సీఎంగా నువ్వు పనికి రావు నీవు అన్నీ చెప్పేసి 11 సీట్లు, ఆ 11లో కూడా ఒకటి ఎగిరిపోతుంది. లాస్ట్కు ఆ జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో కూడా కింద మీద పడతా గెలుస్తాడు తప్ప జగన్.